హాయ్! హలో! నమస్తే బ్యూటిఫుల్ పీపుల్. అందరూ బాగున్నారా? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. Welcome back to our channel. ఒక్కోసారి మనకి ఎలా అనిపిస్తుందంటే టైం చాలా ఫాస్ట్‌గా అయిపోతుందేమో అని, ఒక్కోసారేమో లేట్‌గా అయిపోతుందేమో అనిపిస్తుంది. నాకైతే ఇప్పుడు అలాగే అనిపించింది. వీళ్ళ మ్యారేజ్‌కి మినిమమ్ ఎంగేజ్‌మెంట్‌కి, మ్యారేజ్‌కి 2 మంత్స్ డిఫరెన్స్ అయితే వచ్చింది అటో ఇటో. ఇంకా అరకు ట్రిప్స్ అని, షాపింగ్స్ అని ఇలాగా టైం అయితే గడిచిపోయింది. చాలా ఫాస్ట్‌గా అయిపోయినట్టు అనిపించింది. ఇంకా అదంతా మాకెందుకులే గానీ అసలు వీడియో ఎందుకు పెడుతున్నావు? ఏంటి వీడియో ఉన్నదేంటి? నువ్వు చెప్పేదేంటి అనుకుంటారేమో. చెప్తున్నా ఆగండి, అక్కడికే వస్తున్నాను కదా! ఎందుకంత తొందర? ఇక వీడియోలోకొచ్చేస్తే మనం ఇంక పెళ్లి రోజైతే రానే వచ్చేసింది. ఇంక ముందు రోజు నైట్ అయితే అందరం కూర్చొని పూలదండలైతే అల్లుతున్నామనమాట. అదే అండి, డోర్స్‌కి వాటికి వేయాలి కదా! పెళ్ళిళ్ళంటే మరి డెకరేట్ చేయాలి కదా! పూలతోటి, మామిడాకులతోటి. అవి లేకపోతే ఇల్లు పెళ్లి కళ ఎలా వస్తుంది చెప్పండి? సో, అందుకే ఇంక అందరం కూర్చొనైతే పూలదండలైతే అల్లుతున్నామనమాట. ఒక్కరు చేయాలంటే చాలా కష్టం గదా! అదే అందరూ కలిసి చేస్తే ఈజీగా అయిపోతుంది. పెద్ద కష్టమేమో అనిపించినట్టు అనిపించదు నాకు తెలిసినంత వరకు. మీరేమంటారో కామెంట్ చేసేయండి. ఇంకా పూలదండలైతే అల్లేసామనమాట దేవుడికి. అలాగే గుమ్మానికి వేయడానికైతే అల్లుతున్నాము. ఇంకా గుమ్మాలకి వేయడానికి బంతిపూల దండలైతే ఏసేసాము. ఇంకా ఇప్పుడు ఈ చామంతి పూల వచ్చేసి మనము దేవుడి పటాలకు వేయడానికి. ఇలా గనక మీరు కనుక అల్లేసుకునుంటే లుక్ అయితే చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. చాలా అందంగా ఉందండి. ఇప్పటి వరకు ఎవరైనా ఒక్కసారి కూడా ఇలా ట్రై చేసి చూడకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా బావుంది. నేను కూడా ఇదే ఫస్ట్ టైమ్ అనమాట చూడటము. సో, ఇలా ఏస్తే చాలా బావుంటుంది. అండ్ దేవుడికి జస్ట్ అలా అతికిచ్చినట్టే ఉంటుందనమాట పటానికి. చాలా బావుంది. మీలో ఎంతమందికి ఇది తెలుసు అండ్ ఇది తెలీదో కామెంట్ చేసేయండి. తెలిసిన వాళ్ళైతే ఎలా చేయాలో మీకు తెలిసే ఉంటుంది కదా! తెలియని వాళ్ళకైతే ఇవైతే 5 పోగులు వేస్తారండి. 5 పోగులు వేసి మధ్యలో ఫ్లవర్ పెట్టి ఆ తర్వాత నుంచి దారం నుంచి మధ్యలో తీసుకొచ్చి అలా అన్నమాట. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా! సో, అలాగనమాట. ఒకవేళ అర్థం కాకపోతే నాకు కామెంట్‌లో అడగండి. నేను మళ్ళీ క్లారిటీగా వీడియో తీసి పెడతాననమాట. సో, ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీస్‌కి కూడా షేర్ చేయండి.
మీకు పూలు అల్లేది క్లారిటీగా అర్థమవ్వడం కోసం, చూపించడం కోసం అన్ని వైపుల నుంచి తీసి పెట్టాను. I hope మీకు అర్థమయ్యిందే అనుకుంటున్నాను. సో ఇంక ఇక్కడ అన్నీ అయితే అయిపోయాయి. ఇంక జస్ట్ ఇలా ఫొటోస్ కోసం, వీడియోస్ కోసం ఇలా అయితే అమర్చాను అనమాట.